కొంచెం సాంబార్ వై. పోయి పోయి అదే పోయి పోయి పోయి.
అబ్బా ఏమిటండి ఇది, తాగుబోతోడ్లాగా కుదురుగా నిల్చోలేరు. ఏమిటండి మీరు ఊగుతూ ఊగుతూ ఎక్కడే పంపేస్తున్నారో మీకే తెలియడం లేదు.
ఏం చేయమంటావు, సడన్ బ్రేక్ పడింది, ఆగిపోయింది.
ఆ
లక్ష్మణారు లక్ష్మణారు,
రండి రాజా గారు.
అరే ఏమిటిదంతా?
ఏం లేదండి, ఊగితే ఫటకమని చేజారి పడిపోయింది అనమాట. నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ తీసురా, నువ్వు శుభ్రంగా క్లీన్ చేయి.
అరే మీకు ఇంకా ఈ ఊపిడి జబ్బు పోలేదా? అరే నాకు కూడా వచ్చేసింది ఏమిటి? బహుశా సావాస దోషం అయి ఉంటుంది. అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు, ఎందువల్ల?
మరేం లేదండి, మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమని ప్రకటనలు ఇస్తున్నారో తెలుసా?
ఏమని?
రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని.
అవును
అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించాను. సొంత ఆస్తి అయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి.
ఉంటుంది కదా.
ఈ మధ్య డబ్బు బాగా టైట్ అయ్యి రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను. అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం ఫటక్క మనిపించారు.
పటక్కం అనిపిస్తారు ఏమిటండి? రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే గాని ఇలా అమ్ముకోమని చెప్పలేదుగా.
ఈయన సంగతి మీకు తెలియదులేండి. ఏమాత్రం వీలున్నా హౌరా మేల్ ఆఫ్ రేట్ కమ్మేస్తారు.
చాలా ఊరుకో, నేను అమ్మితే మాత్రం అవతల కొనేవాడు ఉండొద్దు.
అంటే కొనేవాడుంటే.